సత్సంతానము కలిగిన వారికి సత్ఫలమే లభిస్తుందనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా చెబుతున్నాడు. భుజబల శౌర్యవంతులకు పుత్రులగాంచిన వారికెయ్యడన్ నిజ హృదయేప్సితార్థములు నిక్కము చేకురు కుంతిదేవికిన్ విజయ బలాఢ్యుడర్జునుడు వీర పరాక్రమమొప్ప దేవతా గజమును తెచ్చి తల్లి వ్రతకార్యము తీర్పడి తొల్లి భాస్కరా. భాస్కరా, బాహుబల సంపన్నులైన కుమారులను కన్నవాళ్లకు కోర్కెలు నెరవేరతాయి. ఇది నిజం. పూర్వకాలంలో విజయుడు అని పేరుగాంచిన పరాక్రమశాలి అయిన అర్జునుడు తన శౌర్యాన్ని ప్రదర్శించి స్వర్గంలోని ఐరావతాన్ని తీసుకుని వచ్చి తల్లి నోమును ఫలింపచేయలేదా? అర్జునుడు తల్లి కుంతీదేవి కోరిక నెరవేర్చడం కోసం స్వర్గము నుంచి ఐరావతాన్ని తీసుకుని వచ్చినట్లు ఒక ఇతిహాసం ఉంది. ద్వాపరయుగంలో కౌరవుల తల్లి అయిన గాంధారీదేవి గజగౌరీ వ్రతం సకల శుభకరమని నారదుని వలన తెలుసుకొని ఆ వ్రతాన్ని ఆచరించడానికి పూనుకున్నది. అందుకు ఐరావతాన్ని స్వర్గము నుంచి తేలేకపోవట చేత తల్లి ఆ ఐరావతానికి బదులుగా మట్టితో ఒక గొప్ప ఏనుగును చేయదలుచుకున్నది. అందుకు తన తనయులు నూరుగురిని మట్టిని తేవడానికి వినియోగించింది. కుంతీదేవి ఆ విషయాన్ని విని తాను కూడా ఆ వ్రతాన్ని చేయదలుచుకున్నది. తన పుత్రులు ఐదుగురు అంతటి మట్టి తేలేరని కలతపడుచుండగా అర్జునుడు స్వర్గానికి వెళ్ళి ఐరావతాన్నే తెచ్చి తల్లి దీక్షను సిద్ధింపజేశాడు. వేరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.